హాయ్ అండి, good morning, welcome back to our channel Anusha Ravula. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసేసి గురువారం వీడియో. మార్నింగ్ మా చిన్న స్వామి మా ఇంట్లో పూజ అయితే చేస్తున్నారు. ఈరోజు మా చిన్న స్వామి పూజ. ఇంకా ఇంట్లో అయితే స్వామి అయితే రెడీ అయ్యారు, నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా పూజకి ఏంటంటే కావాల్సినవన్నీ అయితే కడిగేసి అక్కడ పెట్టాను. ఇంకా పూలు అయితే పెట్టేసేసి పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు మా చిన్న స్వామి పూజ, అలాగే భిక్ష సద్ది, అలాగే ఈరోజు స్కూల్కి అయితే వెళ్తున్నారు స్వామి, ఎందుకంటే ఎగ్జామ్ అయితే ఉంది. ఇంకా అక్కడికే మధ్యాహ్నం లంచ్ అయితే తీసుకుని వెళ్తాను. అవన్నీ అయితే మీకు చూపిస్తాను. అంటే ఒక స్వామి, చిన్న స్వామి ఇంట్లో ఉంటే ఎంత పూజ అయిందనేది మీకైతే చూపిస్తాను ఈరోజు వీడియోలో అయితే. ఇప్పుడే మొత్తం పని అంతా అయిపోయింది, ఇంట్లో కూడా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయినాయి. పూజ చేసేసుకొని గుడికి అయితే వెళ్ళాల్సింది కంపల్సరీగా, ఎందుకంటే ఇంట్లో పీఠం అయితే లేదు కదా. గుడికి అయితే వెళ్ళి గుళ్ళో అయితే దర్శనం అయితే చేసుకోవాలి. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకైతే నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. సో వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
Bye bye.
ఇంక పూజ అయితే స్టార్ట్ చేశాను. నేను మార్నింగ్ 5కే లేచేసేసి ఫస్ట్ నేను రెడీ అయ్యి ఆ తర్వాత స్వామిని లేపి స్వామిని అయితే రెడీ చేసేసాను. ఇంక ఈ పూజ పని ఏంటంటే నార్మల్గా మా పెద్ద స్వామి ఉంటే తను చేసేవాడు, ఇంకా స్వామి లేడు కదా, ఇంక నేను పూజకు కావాల్సిన పూలు అలాగే ఒత్తేసి నూనె అవన్నీ వేస్తే ఇంకా స్వామి ఏంటంటే పూజ వరకు స్టార్ట్ చేస్తారు. పూజ స్టార్ట్ చేసి పూజ చేస్తారు. కానీ మా చిన్న స్వామి ఏంటంటే నేను కూడా పూలు పెడతాను, నేను కూడా చేస్తాను అన్నీ అని తనంతట తానే అన్నీ చేసుకుంటుంది. ఏంటంటే స్వామి ఆల్రెడీ రోజు చేస్తూ ఉంటారు కదా, అవన్నీ చూసి చూసి మా స్వామి అయితే చేస్తుంది.
మంగళం ఓం శక్తి మంగళం జై శక్తి మంగళం సుబ్రహ్మణ్య మంగళం వేణుమంగళ మంగళం రామచంద్ర మంగళం ఆంజనేయ మంగళం రామ రామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం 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 జయ మంగళం శ్రీ అయ్యప్ప స్వామికి నిత్య మంగళం శ్రీ హరిహరాసుతనికి నిత్య జయ మంగళం శ్రీ స్వామి
మా స్వామి చిన్న స్వామి గుడికైతే వెళ్ళింది. నందు అయితే వచ్చి గుడికైతే తీసుకొని వెళ్ళారు. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలంటే మా ఇంట్లో పీఠం అయితే ఇక్కడ పెట్టుకోలేదు కదా, అందుకని. నార్మల్గా పీఠం ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, గుడికి వెళ్ళే అంటే అది మన ఇష్టం, వెళ్ళినా వెళ్ళకపోయినా ఏం కాదు. పీఠం లేదు కాబట్టి కంపల్సరీ గుడికి వెళ్ళి హారతి అయితే తీసుకోవాలి. ఇంకా ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి అయితే కంపల్సరీ. నందు వచ్చి తీసుకొని వెళ్ళాడు. ఈ లోపు ఏంటంటే నేను ఆకుకూరలు అయితే వస్తే ఆకుకూరలు అయితే తీసుకున్నాను. పొన్నగంట ఆకు చాలా మంచిది.
చాలా రోజుల తర్వాత వాడతా, చాలా రోజులు కాదు చాలా నెలల తర్వాత వాడతాను ఈ పొన్నగంటాకు. ఇది ఈవినింగ్ ఫ్రై అయితే చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మెంతికూరను చుక్కకూర అయితే తీసుకున్నాను. ఇది పప్పు అయితే చేద్దామని. ఇంకా ఈరోజు ఏంటంటే సద్దికి కూడా మధ్యాహ్నమే రమ్మని చెప్పాను. మా చిన్న స్వామికి తినటం కొంచెం ఇబ్బంది కదా, మామూలుగా అయితే రోజు లంచ్ బాక్సులు తినేది, కానీ ఇట్లా ఇస్రాకులో పెట్టుకొని ఇవన్నీ తినడం కష్టమని. ఇంక మా స్వామి ఏమన్నారంటే కాలేజీ నుంచి తీసుకొని తను వస్తా వస్తా మా పెద్ద స్వామి చిన్న స్వామిని కూడా తీసుకొని వస్తానని చెప్పారు. ఇంక మధ్యాహ్నం వాళ్ళు వచ్చేసరికి నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తే ఇంకొచ్చి మళ్ళీ కాలేజీకి అయితే వెళ్తారు. నార్మల్గా ఏంటంటే నేనే స్కూల్కి వెళ్ళి పెట్టేసేద్దాం అనుకున్నా, కానీ నేను వస్తాలే, నేను కూడా తినడానికి ఇంటికి ఇంకెట్లాగ వచ్చేటప్పుడు చిన్న స్వామిని బాబుని కూడా తీసుకొని వస్తానని చెప్పారు. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టిఫిన్ అయితే చేసేసి ఇంకో పెట్టి స్కూల్కి అయితే పంపిస్తే, స్కూల్కి కూడా అంటే ఇప్పుడు మేము వేయించింది 11 రోజులు మాల, 41 రోజులు మాల. ఏంటంటే చిన్నపిల్లలు కొంచెం ఆ అమ్మాయి కొంచెం కష్టం, ఎందుకంటే ప్రతిరోజు తలస్నానం చేస్తే ఖచ్చితంగా మా పాపకి జలుబు చేసిద్ది. ఇంకా అందుకని మేమైతే 11 డేస్ అయితే వేయించాము. ఇంక ఈ 11 డేస్ కూడా స్కూల్కి పంపించకపోతే ఏం కాదు, కాకపోతే ఏంటంటే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయని పంపించడమే. ఈ ఎగ్జామ్స్ ఒక 3 డేస్ ఉన్నాయి, 3 డేస్ పంపించి తర్వాత అయితే ఇంకా ఆఫ్ చేస్తాము. ఇంకా అందులో హాలిడేస్ కూడా వస్తాయి, కొంచెం జనవరికి 1కి అట్లా హాలిడేస్ కూడా వస్తాయి కదా, సండే హాలిడేస్ సరిపోయిద్ది. ఇంకా పొన్నగంటాకు ఏంటంటే సాయంత్రం చేస్తా అని చెప్పాను కదా ఫ్రై, కవర్లు అయితే పెట్టేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ మూడు కలిపి పప్పు అయితే చేసేస్తున్నాను. ఇంకా స్వామి రాంగల్నే టిఫిన్ అయితే పెట్టేసేసి మా బాబుకి కూడా స్నానం కానీ చేపించేసి అనుకోండి, కొంచెం స్కూల్కి అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఇంకా అన్నం కూరలు అన్నీ చేసేస్తే మధ్యాహ్నం వాళ్ళ లంచ్ టయానికి ఇంకా సరిపోయిద్ది. సో అది ఫ్రెండ్స్, ఇంక టిఫిన్కి ఏంటంటే దోశలు అయితే పోస్తున్నాను. ఆల్రెడీ దోశల పిండి అయితే ఉంది, ప్రత్యేకించి టిఫిన్ చేసే పని లేదు, చట్నీ అయితే చేయాలి. ఇంకా స్వామిని ఏంటంటే నందు వచ్చి గుడికైతే తీసుకొని వెళ్ళాడు. గుడికి తీసుకొని వెళ్ళి గుడిలో దర్శనం అయితే చేసుకొని వచ్చారు ఇద్దరు కలిసి వెళ్ళి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో నేను దోశలు పోస్తున్నాను. ఇంక దోశలు పోసే లోపు ఏంటంటే ఇంక గ్యాప్లో కొంచెం ఖాళీ దొరికినా కొన్నే చెస్ బోర్డు అయితే తెచ్చాను. ఇంకా దాన్ని అయితే పిచ్చి పిచ్చిగా వాడేస్తున్నారు. మా పాప కాయిన్స్ అంటే చంపుతున్నారంట మా బాబు. అందుకని నాకు అసలు వద్దు గేము, నేను ఆపేస్తానని ఆడే గేమ్ను కూడా ఆఫ్ చేసింది. పిల్లలు అంతే స్టార్టింగ్ స్టేజ్లో ఏంటంటే వాళ్ళు నేర్చుకునేటప్పుడు వాళ్ళ కాయిన్స్ వాళ్ళే ఆట గెలవాలి అనేటట్టు ఉంటారు. స్టార్టింగ్ స్టేజ్ అంతాను నిదానంగా నేర్చుకుంటే ఏంటంటే గేమ్ అలవాటు అయిపోయిద్ది. చెస్ గేమ్ మాత్రం చాలా మంచిది. మా ఇంట్లో మా బాబు మాత్రం డే అండ్ నైట్ ఆడుతూనే ఉంటాడు, మనం ఆడాలి కానీ పిల్లలతో పాటు. ఇంకొక పక్క దోశలు అయితే పోసాను, ఎందుకంటే లంచ్ మాత్రం ఏం ప్రిపేర్ చేయలేదు. లంచ్కి మళ్ళీ ప్రత్యేకించి మా స్వామిని అయితే తీసుకొని వస్తానని చెప్పారు. ఇంకా మా స్వామి పెద్ద స్వామి కాలేజ్కి వెళ్ళారు డైరెక్ట్ గుంటూరు నుంచి. మధ్యాహ్నం ఏంటంటే తీసుకొని వస్తాను ఇంక నేను కూడా ఇంటికి వచ్చి తినేసేస్తాను. పిల్లలు ఇద్దరిని తీసుకొని వస్తానని చెప్పరికి లంచ్ అయితే ఏం చేయలేదు నేను. ఇంకా ఓన్లీ టిఫిన్ వరకే చేయడం వల్ల పెద్ద పని అయితే అనిపించలేదు మార్నింగ్. కాకపోతే మార్నింగ్ లంచ్ టిఫిన్ అన్నీ అయిపోతే మధ్యాహ్నం పని ఉండదు. అదే మార్నింగ్ ఓన్లీ టిఫిన్ అయిపోతే మళ్ళీ మధ్యాహ్నం పని ఉండిద్ది. ఇంకా నేను పిల్లలకి పెట్టేసేసి నేను కూడా టిఫిన్ చేసేసాను, పాలు అయితే ఇచ్చాను. ఇంకా ఏంటంటే వాళ్ళు పాలు అయితే తాగేసేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ పప్పు అయితే తీసుకున్నాను కదా, ఆకుకూర పప్పు అయితే చేసి ఇంకా పచ్చడి అయితే చేశాను, దొండకాయ పచ్చడి అయితే చేసేసేసి ఇంకా కొంచెం చిప్స్ అయితే వేయించి పెట్టేసాను, అన్నం కూడా వండేసాను. ఇంకా ఆల్మోస్ట్ 12:30 కల్లా ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి అండి. 12:30 కల్లా వస్తాను లంచ్కి అని చెప్పారని. హాయ్ అండి, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. టైం 12:15 అలా అయితే అయింది. ఇంకా మా స్వామి ఏంటంటే పిల్లల్ని అయితే తీసుకొని అయితే వస్తాను, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళారు. పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు కూడా తినేసేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మా స్వామి ఏమో కాలేజ్కి అయితే వెళ్ళిపోతారు. ఇంక వాళ్ళ కోసం వెయిటింగ్ అన్నీ రెడీ చేసి అక్కడైతే పెట్టేసేస్తున్నాను. ఇంక మా పాపకి ఏంటంటే పొద్దున్నే ఎగ్జామ్ అయితే అయిపోయిందంట. ఇంకా అందుకని మధ్యాహ్నం అయితే వచ్చేసింది. మా బాబుకేమో ఆఫ్టర్నూన్ నుంచి ఎగ్జామ్ అంట, ఇంక అందుకని నార్మల్గా అయితే వచ్చేసేసారు. ఇంకా లంచ్కి కావాల్సినన్ని గదిలో పెట్టేసేసి ఫస్ట్ స్వాములు ఇద్దరికి పెట్టేసేసేసాను. ఎందుకంటే ఫస్ట్ స్వాములకి పెట్టిన తర్వాత మనమైతే తినాలి కదా, ఇంకా అందుకని స్వాములకి అయితే పెట్టేసేసాను. ఇంకా మా బాబు ఏంటంటే ఇప్పుడు లంచ్ తినేసేసి ఇంక మళ్ళీ మా స్వామి కాలేజీకి వెళ్తా, పిల్లోని మాత్రం స్కూల్లో వదిలిపెడతారు. ఇంక మా చిన్న స్వామికి ఏంటంటే ఇంకా స్కూల్లో అయితే ఇంకేంటంటే SA1 exams అయితే జరుగుతున్నాయి ఇప్పుడు వాళ్ళకి. ఇంకా SA1 ఎగ్జామ్స్కి ఏంటంటే రేపు ఫ్రైడే తోటి SA1 exams మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే స్వామి చిన్న స్వామి వెళ్ళకపోయినా పర్లేదు, కాకపోతే ఎగ్జామ్స్ వరకు కంప్లీట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకన్నట్టు ఓన్లీ ఎగ్జామ్స్ వరకు స్కూల్కి అయితే పంపించేసేస్తున్నాం. ఇంకా ఆ తర్వాత స్వామి అయితే లంచ్ అయితే చేసేసేసి కాలేజ్కి అయితే వెళ్ళి మా బాబుని స్కూల్లో అయితే వదిలిపెట్టారు. ఇంక ఈవినింగ్ 4 కల్లా మా తోడుకోళ్ళు పిల్లలు ఇద్దరు అంటే మా పెద్ద కూతురు మా పెద్ద కొడుకు, ఫస్ట్ మా ఫ్యామిలీలో వీళ్ళు, తర్వాత మా పిల్లలు, తర్వాత మా మరిది వాళ్ళ పిల్లలు. ఇంకా వాళ్ళైతే వచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. హాయ్ అండి, ఇందాక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, వాళ్ళైతే గుడికి వెళ్ళారు. మా స్వామి చిన్న మా నివృత్తు, అలాగే మా నిక్కి, మా చిన్న స్వామి, పెద్ద స్వామి అందరు గుడికి అయితే వెళ్ళారు. వాళ్ళైతే వచ్చారు ఇప్పుడే. ఇంకా మా తోడుకోళ్ళేమో నేను వంట చేస్తుంటే ఎలా చేస్తున్నా అని చూస్తుంది, తను చేసిద్ది కానీ నేను ఎలా చేస్తున్నా అని చూస్తుంది.
నేను చేయను కదా, మన ఇంట్లో మన వంటలు కదా, ఇక్కడ ఆ వంటలు ఎట్లుంటే చూద్దామని అందు మనం ఏలు పెడదామంటే తలక పోసుకోలేదు ఫ్రెండ్స్. స్వాములకి తలక పోసుకోకుండా చేయకూడదుగా.
కానీ చాలా నాళ్ళు అయిన తర్వాత ఇలా ఇంట్లో చుట్టాలుంటే మాత్రం భలే బాగుంది, సందడి సందడిగా ఎంత బాగుందో. వచ్చిన కాడి నుంచి ఏం ముచ్చట్లాడుకుంటున్నావు అదని ఇదని ఇదని చాలా బాగా ముచ్చట్లతోటి బాగా సరిపోద్ది.
ఈయన ప్రసాద్ అయినా పులిహార ఐదేవాళ్ళు కానీ ఇదేం ప్రసాద్
ఇలా ఇంట్లో చుట్టాలు ఉంటే చాలా బాగుండిద్ది కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో రమ్మంటుంటే అది ఇప్పుడు ఒక స్పెషల్ వేటి కోసం వస్తున్నాను, వేటి కోసం వచ్చారు ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను వాళ్ళు ఎందుకు వచ్చారు ఏందనేది.
తెల్ల కనపడుతున్నాయి నేను చెబుతున్నా ఫ్రెండ్స్ నా వీడియోలో.
Hi friends.
గుడికి అయితే వెళ్ళి ఇప్పుడే వచ్చారు.
అమ్మా, అమ్మా, హనీవా డబ్బా డబ్బా చేయమన్నారు.
నేనేంటంటే స్వామి కోసం చపాతీ పిండి అయితే కలిపాను.
అయినా ఇదే పులిహార కానీ పొంగల్ కానీ పెడతారా గుళ్ళో?
అలాగే టమాటా కూర అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చపాతీ చేసి టమాటా కూర అయితే చేస్తున్నాను.
అయ్యా
ఇంకా ఆల్రెడీ పొద్దున్న చేసిన పప్పు పచ్చడి అయితే ఉంది. సో అది ఫ్రెండ్స్, ఇంక ఇవి చేసేసేసి స్వామికి అయితే పెట్టేసేసి మేమైతే తినేసేయడమే. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
ఇటు చూపి చూడండి ఫ్రెండ్స్, మరీ బక్కకుంటే ఈ సాంగ్ కూడా నన్ను పైకెత్తుతుంది.
ఇంకా స్వామికి ఏంటంటే పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళొచ్చారు. ఇంక ఈవినింగ్ ఏంటంటే నేను చపాతీలు స్వామికి వరకు చేశాను. ఇంక మా తోడుకోళ్ళేమో ఇంక అందరికీ చేస్తుంది. ఇంట్లో ఎంత సందడిగా ఉందో నాకైతే భలే బాగా నచ్చింది. ఇంత సందడిగా లాగా అసలు ఎన్నాళ్ళు అయిందో. ఏదైనా ఇంట్లో కొంచెం జనాలు ఉంటే ఆ సందడే వేరు, చాలా బాగుండిద్ది సందడి సందడిగా. అందులో మనతో కలిసిపోయి అలా ఉంటే ఇంకా బాగుండిద్ది. మా తోడుకోళ్ళు మాత్రం మాతో చాలా బాగుండిద్ది. నాకు సొంత అక్కలాగా ఎంత బాగుండిద్దో, నాతో చాలా క్లోజ్గా ఉండిద్ది. తోడుకోళ్ళు అనే ఫీలింగే రాదు. జోక్గా చాలా సరదాగా చాలా బాగుంటాం మేమిద్దరం మాత్రం. అలాగే పిల్లలు కూడా ఏం గోల చేస్తారు, ఇంక వీళ్ళు నలుగురు ఒక చాట కలిస్తే చాలు, ఇంక వాళ్ళ గోలకి ఇంక పిల్లల గోలకి చెప్పే పని లేదు. ఇంక వీళ్ళు ఇక్కడ చపాతీలు చేస్తుంటే నేను చేస్తా అంటే నేను చేస్తా అని ఒకరికొకరు పోటీగా అయితే ఏం చేస్తున్నారో అసలు ఎంత పోటీ పడుతున్నారు. ఇంక పిల్లలు స్వామి అందరు తినేసేసిన తర్వాత ఇంక నేను మా తోడుకోళ్ళు చాలాసేపు ఎన్నాళ్ళ తర్వాత కలిసాము. ఏదైనా ఫోన్లో మాట్లాడుకునేది వేరు, డైరెక్ట్గా మాట్లాడుకునేది వేరు కదా. ఇంకా డైరెక్ట్గా అసలు ఎన్ని ముచ్చట్లు చెప్పుకున్నామో, ఎన్ని ముచ్చట్లు చెప్పుకుంటా తింటా ఫైనల్గా అయితే ఈరోజు ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. వీళ్ళు అసలు ఎందుకు వచ్చినారు, ఇంకా రేపు మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఎందుకు వచ్చారు ఏందనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.